శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి మే నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతూ ఉన్నాడు. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఇక మే 12వ తేదీ తర్వాత జరగబోయేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. వృషభ రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవుడు తిరుగుతూ ఉన్నాడు. ఈ దేవుని యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించడం లేదు. అలాగే మే నెల 12వ తేదీ తర్వాత మీకు 5 అతిపెద్ద శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి తక్షణమే ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముఖ్యమైన పని ఏదైనా ఉన్నా సరే వాటిని ఆపివేసి వెంటనే మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు మీకు ఆ దేవుడు ఎవరు, ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుకుంటున్నాడు, అలాగే మీకు వచ్చే 5 అతిపెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ముందుగా మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక మే నెలలో గోచార గ్రహస్థితి కనుక వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే మీ యొక్క రాష్ట్రాధిపతి శుక్రుడు మీ 11వ ఇంటిలో స్థితిని పొంది ఉన్నాడు. అలాగే బుధుడు మరియు శనిగ్రహం ఈ రెండు గ్రహాల కలయికతో మీ రాష్ట్రాధిపతి శుక్రుడు మీ లాభస్థానం 11వ ఇంటిలో మీనరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అదేవిధంగా యోగకారకుడైన గురువు మీ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహువు లాభస్థానంలో, అలాగే కేతువు పంచమ స్థానంలో సంచారం కొనసాగిస్తున్నాడు. దీని కారణంగా మీకు ఈ మే నెలలో కూడా అంత శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా పొంది తీరుతారు. ఇక వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి చక్కగా అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను పంచుకుంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతి ఒక్కరితో మిత్రత్వాన్ని అంటే స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ఈ రాశి వారు ప్రతి విషయాన్ని ఎంతో చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న ప్రతి పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడరు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా అస్సలు ఉండరు. ఈ రాశివారు ప్రతి ఒక్క పనిని ఎంతో హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే వారికి ముందు ఉంటారు. అలాగే వృషభ రాశి వారు ఎంతో దయ, దానగుణం, అలాగే క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుటకు ఎవరికి సాధ్యం కాదు. వృషభ రాశి వ్యక్తులు తమ మాట నేర్పుతో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి అనేది ఉంటుంది. అనుకున్నది అనుకున్న సమయానికి సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా కష్టాన్ని పడే మనస్తత్వాన్ని వీరికి అధికంగా ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సహనం కూడా చాలా ఎక్కువగా. 12 రాసుల్లోకెల్లా సహనం, ఓర్పు ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంటుంది అంటే అది కేవలం వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల ఈ వృషభ రాశి వారు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలివేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వారు కష్టాల్లో ఉంటే మాత్రం వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడు కూడా వీరు ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కూడా కాదు. ముఖ్యంగా స్నేహంగా ఉండే వారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతంగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు ఈ వృషభ రాశి వారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వృషభ రాశి వారు అదృష్టపు రంగు తెలుపు. వీరికి అదృష్ట సంఖ్య 6. అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నతమైన స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచితనం, ధనం సంపాదించడం, గృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవుడు అనుగ్రహం ఉంది. కానీ వీరు ఆ దేవుడిని గుర్తించడం లేదు.
మీరు ఒకవేళ గమనించుకున్నట్లయితే గత 5-6 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవుని యొక్క అనుగ్రహంతో మీకు ఆ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు వాటి నుంచి త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రయాణాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే గనక ఆ దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తున్నాడని అర్థం. అసలు ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుకుంటున్నాడు, అలాగే మీరు ఆ దేవుడిని ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడు కూడా ఒక కుల దైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ యొక్క కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఇక ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళను చాలా చక్కగా మీ కులదైవం గురించి, అలాగే మీ ఊర్లో ఎక్కడైతే మీరు ఉండేవాళ్ళో అక్కడ మీకు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్లకు కూడా ఏమాత్రం ఇటువంటివన్నీ కూడా అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు మాత్రం ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగానే ఆలోచించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే వృషభ రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే రాశి చక్రంలో అన్ని రాశుల్లో 1-2 రాశుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయేది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ వృషభ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం వీరిని గమనించుకోవచ్చు. దీనికి కారణం మీరు మీ కుల దైవాన్ని మర్చిపోవడం. మీ కుల దైవాన్ని కనుక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడుతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే ఒక ఫటాన్ని కానీ తీసుకొని రండి. అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆ దేవుడిని స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవుడిని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ మీరు నిత్యం పూజించుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే మీకు దేవుని యొక్క కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా ఉంది. అది ఏంటంటే కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ పనికిరావు. మనకు ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో మీ కులదైవాన్ని స్థాపించుకోండి. అదేవిధంగా మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్కా వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కా వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంత ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. వృషభరాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ కష్టపడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం మీరు అందరితో ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పనైనా చెయ్యాలి అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి చెయ్యండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకోండి. ముఖ్యంగా దైవం మీద కూడా మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఇక ఆ పని పూర్తి అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఇక వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్క నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. కానీ కాస్త సపోర్ట్ అనేది మీకు దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మీకు ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. మీ ఇంట్లో ఎప్పుడు మీకు చాలా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్లుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతూ ఉంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనుల వలన, అలాగే మీకు ఉండేటటువంటి మంచి గుణం వలన మీకు ఫలితం అనేది మంచిగా రాబోతూ ఉన్నాయి. ఇక ఇక్కడి నుంచి మీ కర్మ ఫలితాలు ఏవైతే మంచిగా మీరు గతంలో చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తాయి. అదేవిధంగా మే నెలలో మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు మంచి స్థాయిలో జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అని అంటే అవన్నీ కూడా మీకు తీరిపోయే సమయం ఆసన్నం అయిపోయింది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటారు, ఎగ్జామ్స్ అనేవి రాశారో, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్లై చేశారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అనేది అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాగా ఉండేలాగా చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటి సమస్యలే మిమ్మల్ని వేధిస్తాయి. ఒక వృషభరాశి వారు ఆహారం మీద అలాగే కొంచెం రోజు మీరు చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద కొంచెం ఫోకస్ కాన్సన్ట్రేషన్ చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మీ హెల్త్ చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా చక్కగా జరుగుతుంది. మీరు చేయాల్సింది కేవలం మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూప దీపం నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవుడిని ఆనందపరచండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు, వృద్ధులకు మీరు మీకు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీకు ఇంకా ఎక్కువ పుణ్యఫలితాన్ని పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో మరిన్ని శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా మీ ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూసారు కదండి వృషభ రాశి వారికి మే నెలలో జరిగే అద్భుతాలు, 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.